యాంటీ నార్కోటిక్స్ డ్రగ్స్ అంటే ఈ గాంజా వాడకం ఈ యువత పైన చాలా ప్రభావం చూపుతుంది. నార్కోటిక్స్ డ్రగ్స్ పైన సబ్జెక్ట్ అది ప్రభుత్వం చాలా సీరియస్ తీసుకుంటున్నది. ఎందుకంటే నేటి యువత వాటి బారిన పడి వాళ్ళ జీవితాలు చాలా నాశనం చేసుకుంటున్నది.
మత్తు మందుల జోలికి ఎప్పుడు వెళ్ళొద్దయో, మార్పు మన బతుకుల్లో వెలుగులు నింపుద్దయో. మత్తు మందుల జోలికి ఎప్పుడు వెళ్ళొద్దయో, మార్పు మన బతుకుల్లో వెలుగులు నింపుద్దయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం. మత్తు మందులమ్మే ఆ వక్ర బుద్ధిగాళ్ళ, ఈ దేశ యువత బ్రతుకు నాశనం చేసేటోళ్ళ, ఈ దేశ యువత బ్రతుకు నాశనం చేసేటోళ్ళ. బండారమంత గుంజి బయటికి తెలుపుదాము, ఆ సమాచారం ఉంటే పోలీసుకు చెబుతాము. కేసులు పెట్టి వాళ్ళు జైలుకు పంపేరయో, చిప్పకూడు తప్పకుండా పెడతారయో. కేసులు పెట్టి వాళ్ళు జైలుకు పంపేరయో, చిప్పకూడు తప్పకుండా పెడతారయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో.
ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఏంటంటే యాంటీ నార్కోటిక్స్ డ్రగ్స్ అంటే ఈ గాంజా వాడకం ఈ యువత పైన చాలా ప్రభావం చూపుతుంది. నేటి యువత వాటి బారిన పడి వాళ్ళ జీవితాలు చాలా నాశనం చేసుకుంటున్నది. ఎక్కడ ఇప్పుడు ఎక్కడనో ఇంజనీరింగ్ కాలేజీలో ఉండేది, అలాంటిది ఇప్పుడు గ్రామాల్లో కూడా గాంజా చాలా విద్యార్థులు అట్రాక్ట్ అవుతున్నారు. ఇదంతా ప్రభావం పడి మీ జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దు. చాలా మీకు ఉన్నతమైన భవిష్యత్తు ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఎలాంటి దానికి ప్రలోభాలు గురి కావద్దు. ఏమన్నా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ మీ చుట్టుపక్కల ఎవరైనా ఈ గాంజా కానీ ఎవరైనా అమ్ముతున్నా కానీ కొన్నా కానీ ఉంటే కూడా మాకు సమాచారం ఇవ్వాలి.
అటు చెప్పాలి పిల్లలు.
మీ జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దు. చాలా మీకు ఉన్నతమైన భవిష్యత్తు ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఎలాంటి దానికి ప్రలోభాలు గురి కావద్దు. ఏమన్నా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ మీ చుట్టుపక్కల ఎవరైనా ఈ గాంజా కానీ ఎవరైనా అమ్ముతున్నా కానీ కొన్నా కానీ ఉంటే కూడా మాకు సమాచారం ఇవ్వాలి.
అటు చెప్పాలి పిల్లలు.
పదార్థాలు వాళ్ళు వాడుతున్నా, వాళ్ళు ఎవరికైనా సప్లై చేస్తున్నా, వాళ్ళు మనకు ప్రలోభ పెట్టి ఏదో చాక్లెట్ అని చెప్పి మంచిగా ఉంటుంది అని చెప్పి కొన్ని శక్తులు మన మీద పనిచేస్తున్నాయి. కాబట్టి వాటి మీద మనందరం అలర్ట్గా ఉండాలి. మనం అలర్ట్గా ఉండడం కంటే కూడా అలాంటి వారిని మీకు తెలిస్తే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే రాజకీయ నాయకులకు కానీ మీ ఇంట్లో మీ అన్నదమ్ములకు కానీ తెలియజేస్తే దాన్ని పూర్తిగా నిర్మూలించడం మనం బాధ్యత వహించినట్టు అవుతుంది. ఒక్కొక్కటి వేర్లతో తీసేయాలంటే మీతోటే సాధ్యమవుతుంది. ఎవరైనా అలాంటి వాళ్ళు మీకు కనిపించినా అలా మీకు అనుమానం వచ్చినా ఇక్కడ మీకు ఉన్నటువంటి ఈ కాలేజీలో కానీ స్కూల్లో కానీ తెలియజేస్తే వాళ్ళ నుంచి అవసరమైతే మీ గ్రామాల్లో ఉన్నటువంటి నాయకుల దృష్టి తీసుకుపోయి ఈ గంజాయి మత్తు పదార్థాలను బంద్ చేసి, ముఖ్యంగా ఆలేరులో కూడా నేను ఇప్పుడే లా అండ్ ఆర్డర్ వాళ్ళకు కూడా చెప్పిన ఏసీపీ గారికి, సిఐకి, ఎస్ఐ కూడా ఎక్కడ కూడా మత్తుకు అలవాటు లేకుండా మత్తు రహిత ప్రాంతంగా గంజాయి లేని ఆలేరుగా తయారు చేయాలని చెప్పి దాంట్లో భాగంగా మిమ్మల్ని అవేర్నెస్ చేయడానికి మీ అందరికీ ఒక ఇంప్రెషన్గా క్లాస్ తీసుకోవడం జరిగింది. దీంట్లో మీరందరూ కూడా చాకచక్యంగా మంచిగా రేపు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాల్సినటువంటి భవిష్యత్తు మనకు ఉంది కాబట్టి మీరు ఎవరు ఇలా తీసుకుంటారని కాదు, కొంతమంది ప్రలోభ పెట్టి కొంతమంది మనలోనే అలవాటు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడక్కడ ఎక్కడైతే కొంతమంది వాడుతుర్రో వాళ్ళే చెడిపోకుండా ఇంకో మంది చెడగొడతారు కాబట్టి దాన్ని పూర్తిగా నిర్మూలించాలనే ఒక ఉద్దేశంతో ఇలా ఈ క్లాస్గా ఈ మీ తోటి కలిసి అవగాహన సదస్సుగా ఏర్పాటు చేసాం. కాబట్టి దానికి అందరికీ ఎవరైనా ఉంటే వాళ్ళను ఎంబడే సెక్షన్ పట్టించి గంజాయి రహిత ధూమపానం రహిత ఆలేరును చేసుకుందామని చెప్పి దాంట్లో మీరు అందరూ కార్యముఖులు కావాలని చెప్పి తెలియజేస్తూ అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. ఇంత ఎండున్నా నిజంగా మా బాలబాలికలందరూ కూడా, మా చెల్లెళ్ళు మా తమ్ముళ్ళంతా కూడా ఎండగొట్టినా మా అన్న వస్తుండు, మా ఆలేరును మంచిగా అభివృద్ధులు తీసుకుపోతాడు. మీ అందరికీ స్టడీ విషయంలో కానీ మీకు ఏమైనా ఇంకా వస్తువుల విషయంలో ఏమైనా ఉంటే కూడా మీ కాలేజీ కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిసరాల దృష్టికి తీసుకురండి. అన్ని విధాలా మీకు హెల్ప్ చేయడానికి మీకు సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అవసరమైతే మీ అన్నగా నేను చేయడానికి ముందుంటా. కాబట్టి స్టడీ విషయంలో అందరం కష్టపడదాం అన్నటువంటి కలలు నెరవేర్చి మీరు భావితరాలకు మంచిగా ఆలేరు అంటే నూటికి తొంభై తొమ్మిది శాతం నూటికి వంద శాతం ఉత్తీర్ణ తేవాలే. ఏసీపీ గారు మంచి నిర్ణయం తీసుకునే అవగాహన సదస్సుతోటి కొంత మనం సమాజాన్ని మార్చగలుగుతామనే భావన పోయింది. కాబట్టి దీనికి ఇంతసేపు సమయం ఇచ్చేసిన మా బాలబాలిక అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.